ఫిబ్రవరిలో జరగబో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించి పదోన్నతి, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర సమస్యల పరిష్కారం కోరుతూ తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ యూనియన్ ఆధ్వర్యంలో పదిహేడు డిమాండ్లతో కూడిన వినతి పత్రం హైదరాబాద్ జిల్లా కలెక్టర్కు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో పదిహేను రోజులు నిరవధిక సమ్మె సందర్భంగా హైదరాబాద్ కోటి కమిషనర్ కార్యాలయం ముందు వేలాది మంది ఆశాలు ధర్నాలు నిర్వహించారు. ధర్నా సందర్భంగా అప్పటి హెల్త్ డైరెక్టర్ శ్రీనివాసరావు యూనియన్ రాష్ట్ర కమిటీతో చర్చలు జరిపి ఐఏఎస్ అధికారుల ఆధ్వర్యంలో కమిటీ వేసి ఆశాల సమస్యలు పరిశీలించి ప్రభుత్వానికి తగిన ప్రతిపాదనలు పంపే విధంగా చర్యలు తీసుకుంటామని నిర్దిష్టమైన హామీనివ్వగా ఆశాలు సమ్మె విరమించారు. గత ఏడాది ఫిబ్రవరి, జూలై, డిసెంబర్లలో ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం ముందు ఆశాల ధర్నా చర్చల సందర్భంగా కమిషనర్ స్పందించి ఇన్సూరెన్స్, దహన ఖర్చులు, ఉద్యోగ విరమణ బెనిఫిట్స్, సెలవులు ఇస్తామని, టార్గెట్లు రద్దు చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఏడాది కాలంగా తమ సమస్యలు పరిష్కారం కాలేదని రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రంలో కోరారు.
టెన్ కే రన్ పాదయాత్ర ఆశాలతోని టెలిఫోన్ భవన్ నుండి కలెక్టర్ హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ టెన్ కే రన్ అనేది నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు మా మేజర్ డిమాండ్ వచ్చేసి మాకు పద్దెనిమిది వేల వేతనాన్ని ఫిబ్రవరి నెలలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆశాలకి కేంద్ర ప్రభుత్వము కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే బడ్జెట్ను పెంచి వాళ్ళకి వేతనాన్ని పెంచి ఫిక్స్డ్ చేసి పద్దెనిమిది వేలకు నిర్ణయం చేయాలి అనేది. అట్లాగే మాకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఈ రెండు సౌకర్యాలు కూడా కల్పించాలి. అట్లాగే ఉద్యోగ భద్రత కూడా ఆశాలకి లేదు, కల్పించాలి. మేజర్గా మాకున్న సమస్యలు ఈరోజు ఆశా వర్కర్లకి సంబంధించే టార్గెట్లు పెడుతున్నారు, ఆ టార్గెట్లను ఎత్తివేయాలి. అట్లాగే ప్రతి సర్వే, హాస్పిటల్ సర్వే కానివ్వండి, ప్రభుత్వ సర్వేలు, ఇతర ఇతర సర్వేలు, అనేక సమస్యల మీద ప్రతి సర్వే ఈరోజు ఆశాలతోనే చేయిస్తున్నారు. ఆన్లైన్ వర్క్తోనే పూర్తిగా ఆరోగ్యం దెబ్బతింటున్న పరిస్థితి ఉంది. టార్గెట్లు పెడుతున్నారు, ఏఎన్సీలు తెమ్మని, పిఎన్సీలు తెమ్మని, ఇవి తెమ్మని, అవి తెమ్మని. మేము ఎంత చేసినా కూడా మాకు ఈ పై అధికారులతోని ఇబ్బందులు ఉన్నాయి. పని భారం చాలా విపరీతంగా పెంచుతున్నారు. శ్రమ దోపిడీ బాగా పెరిగిపోతుంది. ఈరోజు ఆశా వర్కర్లకి అన్యాయం జరుగుతుంది. అతి తక్కువ వేతనాలతోని వాళ్ళ జీవితాలు కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ధరలు విపరీతంగా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ పెరుగు పెరుగుతుంది, పెంచుతున్నారు. ఆ పెరుగుతున్న ధరలకు అనుగుణంగానే మా జీతాలను పెంచమని మేము ఈరోజు అడుగుతున్నాము.
ఏ ఈ రోజు అసెంబ్లీ నడుస్తున్నప్పుడు ఎమ్మెల్యేలకు గుర్తు లేదా, ముఖ్యమంత్రికి గుర్తు లేదా? ఇక్కడ ఆశారంగం ఉన్నది, ఆశాలు పని చేస్తున్నారు. మెడికల్ అండ్ యూపీఎస్సీలు కానీ హెచ్పిసీలు అని అట్లాంటి ప్రైమరీ హెల్త్ సెంటర్లు అన్నీ ఈరోజు ఆరోగ్యంగా ఉన్నాయి. మెడికల్ డిపార్ట్మెంట్కు అవార్డులు రివార్డులు వచ్చాయంటే ఎవరి శ్రమతో వచ్చాయి? ఆశా వర్కర్ల శ్రమతోనే వచ్చాయి. ఈరోజు ఫీల్డ్లో ఎవరు పనిచేస్తున్నారు? ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు. ప్రతి సర్వే ఎవరు చేస్తున్నారు? ఆశా వర్కర్ చేస్తున్నారు. అట్లాగే ఆరోగ్య సమస్యల మీద సర్వేలు ఎవరు చేస్తున్నారు? ఆశాలే చేస్తున్నారు. కానీ అందరి సమస్యలు పట్టించుకుంటూ అందరి ఆరోగ్యాలను కాపాడుతూ ప్రాణాలను పణంగా పెట్టిన ఆశాలకి ఈరోజు ఎలాంటి సౌకర్యాలు సదుపాయాలు ప్రభుత్వం నుండి గత ప్రభుత్వము పెంచకుండా అన్యాయం చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయింది, ఇప్పటికి కూడా మా వేతనాలు పెంచలేదు. పెంచాలి అనే నిర్ణయంతోనే ఈరోజు ఈ టెన్ కే రన్ పాదయాత్ర అనేది నిర్వహిస్తున్నాము. ఈ వెంటనే ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఈ ఆశా రంగానికి నిధులను కేటాయించి వేతనాలు పెంచకపోతే భవిష్యత్తులో సమ్మెకు వెళ్తామనేది హెచ్చరిస్తా ఉన్నాం.